హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈ రోజు మన వీడియోలో మరో సరికొత్త స్వీట్ రెసిపీని అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. పిల్లలు ఏదైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది తయారు చేయడం కూడా చాలా సింపుల్ అండి. అన్నీ మన ఇంట్లో ఉండే వాటిలతోనే ఈ రెసిపీని అయితే తయారు చేసుకోవచ్చు. సింపుల్ గా టేస్టీగా ఈ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ స్వీట్ రెసిపీ తయారు చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఒక కప్పు షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసిన తర్వాత ఒక 4 యాలకులను కూడా ఇందులో వేసేసుకుందాము. దీనిపైన మూత పెట్టేసి వీలైనంత మెత్తని పొడి కింద ఈ షుగర్ని మిక్సీ పట్టుకుందామండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఈ షుగర్ పౌడర్ని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. ఇందులో ఒక 4 ఎగ్స్ని 1 by 1గా పగలగొట్టుకుని ఇందులో వేసేసుకుందాము. నేను ఇక్కడ ఒక కప్పు క్వాంటిటీకి చెప్తున్నానండి. మీరు ఒక అరకప్పు చేసుకున్నట్టయితే ఒక 2 ఎగ్స్ సరిపోతాయి. అలాగే ఒక హాఫ్ కప్పు షుగర్ కూడా సరిపోతుందండి. ఇప్పుడు ఎగ్స్ అన్నిటిని కూడా ఇలా విస్కర్తో చక్కగా బీట్ చేసేసుకుందామండి. ఇదంతా కూడా బాగా నుగురు వచ్చేంత వరకు ఇలా బీట్ చేస్తూనే ఉండాలండి. ఇది ఎంత బాగా మనం బీట్ చేస్తే ఈ రెసిపీ అనేది అంత బాగా వస్తుందండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా విస్కర్తో బీట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న షుగర్ పొడిని వేసుకోవాలండి. మీరు తినే తీపిని బట్టి ఇందులో వేసుకోండి. ఈ ఎగ్స్లో కలిసేటట్టుగా విస్కర్తో అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. మొత్తం షుగర్ పొడి అంతా కూడా ఈ ఎగ్స్లో కలిసేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఇదంతా కూడా బాగా కలిసిపోయిన తర్వాత ఒక కప్పు సూజీ రవ్వను వేసుకోవాలండి. దీన్నే బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అని కూడా అంటారండి. మొత్తం అంతా కూడా ఇందులో కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందామండి. ఉండలు అనేవి ఏమీ లేకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అనేది రావాలండి. మొత్తం అంతా కూడా ఇందులో బాగా కలిసిపోయిందండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా రవ్వ అంతా కూడా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు నెయ్యి వేస్తున్నానండి. ఆయిల్ కూడా వాడుకోవచ్చు. ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకుని ఈ విధంగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక పావు కప్పు చిక్కని పాలు వేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు చిక్కగా ఉండే వేసుకోవాలి. ఒక పావు కప్పు అంతా కూడా బాగా కలిసిపోయిందండి. ఒక 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు తీసుకుని నేతిలో వేయించేసుకుని ఆ వేయించుకున్న జీడిపప్పుల్ని ఇందులో వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. తినేటప్పుడు పంటి కింద జీడిపప్పులు పడి రుచి చాలా బాగుంటుంది. బాగా కలిపేసుకుందాము. నేను ఇక్కడ కేక్ మౌల్డ్ తీసుకున్నానండి. మీ దగ్గర కేక్ మౌల్డ్ లేకపోయినా ప్రాబ్లం లేదండి. పాత్ర ఏదైనా కానీ తీసుకుని దానికి ఇలా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. చుట్టూ అప్లై చేయాలి, అలాగే అంచులు కూడా అప్లై చేయాలండి. చక్కగా మనం ఇలా రెడీ చేసుకున్న ఈ పిండిని ఇలా కేక్ మౌల్డ్లో వేసేసుకుని ఈ విధంగా కలిపేసుకుందామండి. కొద్దిగా జీడిపప్పును కూడా పెడుతున్నానండి. ఇలా పెట్టుకుంటే గార్నిషింగ్ బాగుంటుందండి.
దీనిపైన కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందామండి. చక్కగా మనకి ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా ట్యాప్ చేస్తే కనుక బబుల్స్ అనేవి ఏమీ లేకుండా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకుని కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకుని దాని మధ్యలో స్టాండ్ పెట్టాలండి. స్టాండ్ పెట్టిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ గిన్నెని మధ్యలో పెట్టుకుని మూత పెట్టేసి విజిల్ అనేది ఏం పెట్టకూడదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో 10 నిమిషాలు, లో ఫ్లేమ్లో 10 నిమిషాలు, దాదాపుగా ఒక 30 నిమిషాల పాటు మనం స్టవ్ పైన ఈ విధంగా ఉడకనివ్వాలండి. ఒక 30 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మనకి ఇదంతా కూడా చాలా బాగా ఉడికిపోయిందండి. చాకుతో గుచ్చి చూసినట్టయితే కనుక ఏమి అంటుకోకపోతే మనకి ఇది పర్ఫెక్ట్గా కుదిరినట్టేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ చేసి పిల్లలు పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, చక్కగా ఎక్కడ కూడా అంటుకోకుండా అంతా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని తినడమేనండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటది. జస్ట్ మన దగ్గర ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటే చాలండి. ఈ బొంబాయి రవ్వతోనే ఈ స్వీట్ రెసిపీని అయితే తయారు చేసుకోవచ్చు. చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.